రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రచ్చబండ రచ్చరచ్చగా మారుతోంది. ఆర్భాటంగా మొదలుపెట్టిన నవంబర్ 2వ తేదీ నుంచి ఎక్కడ చూసినా అదే రసాభాస. పథకాలు అందడం లేదంటూ ప్రజల నిలదీత, పోలీసుల నెట్టివేత, నాయకుల కొట్లాట్లతో సభావేదికలు బాక్సింగ్ రింగులు తలపిస్తున్నాయి. మరోవైపు తూర్పు జయప్రకాష్ వంటి నేతలు తమ మార్కు రచ్చబండ నిర్వహిస్తూ ప్రజలపైకే ఎదురుదాడులకు దిగుతున్నారు. ఫలితం కోటి ఆశల రచ్చబండ తీవ్ర నిరాశకు గురిచేస్తోంది. ఆందోళనలు, నిరసనలు బాహాబాయిలకు నిలయమవుతోంది. ఇదేమీ రాజ్యమని ప్రశ్నిస్తోంది.
సంక్షేమ ఫలాల అందజేత, ప్రభుత్వ పథకాల అమలు తీరు, ప్రజా సమస్యల పరిష్కారం అనే గొప్ప ఆశయాలతో ప్రారంభించిన రచ్చబండ కార్యక్రమ క్షేత్రస్థాయి పశ్చిమ గోదావరి జిల్లా దెందలూరు రచ్చబండలో మంత్రి వట్టి వసంతకుమార్, స్థానిక ఎమ్మెల్యే చింతమనేని మధ్య మాటామాటా పెరిగి ఒకరిపై ఒకరు చేయి చేసుకునే వరకు వెళ్లింది. జనాలు విస్తుబోయేలా చేసింది. ఇంతా చేసి వాళ్లు కొట్టుకున్నది ప్రజా సమస్యల గురించి మాత్రం కాదు. స్థానికంగా రాజకీయ వైరుధ్యాలు ఉన్న కాంగ్రెస్ నాయకుడు కొఠారి రామచంద్రరావును ఆ పార్టీ పెద్దలు వేదికపైకి ఆహ్వానించినందుకే అంత బీభత్సం జరిగింది. మంత్రి వట్టి చింతమనేని మధ్య వాగ్వాదం జరిగింది. తోపులాటకు దారితీసింది. శుక్రవారం ప్రకాశం జిల్లా ఒంగోలులోనూ దాదాపు ఇదే పరిస్థితి. అక్కడ పీవీఆర్ హైస్కూల్లో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమం ఘర్షణకు దారితీసింది. కారణం, వేదికపై మహానేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ ఫోటో పెట్టలేదంటూ స్థానిక ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అధికారులతో వాగ్వివాదం. సదరు ఎమ్మెల్యే చివరకు మైకులు లాక్కునే వరకు వెళ్లడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఆయన్ను వెనక్కి పంపారు. ప్రతిగా ఎమ్మెల్యే అనుచరులు రచ్చ రచ్చ చేశారు.